నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. ఆ పోస్ట్కు సంబంధించి కర్ణాటక congress సంతుష్టి రాజకీయాల గురించి ఈ వీడియో ద్వారా నేను పూర్తిగా మీకు అందిస్తా. ఏంటి ఈ వీడియో అనేది తెలుసుకోవాలి అంటే దీనికి సంబంధించిన చాలా చాలా విషయాల్ని తెలుసుకోవాలి. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అనే విషయాన్ని మా మామయ్య నాకు పంపించారు. ఎందుకంటే వాస్తవాలు ఏంటి అనేది సమాజానికి చెప్పని. ఆ హస్తం బస్మాసుర హస్తం, ఆ హస్తానికి ఓటేస్తే చస్తాం. ఆ హస్తం భస్మాసురుడి హస్తం, ఈ హస్తానికి ఓటేస్తే మనం చస్తాం. ఎందుకు అని అంటారా? ఇది ప్రజలంటూ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. గత 2 రోజుల క్రితం కర్ణాటక congress ప్రభుత్వం budget నిధులను కేటాయించింది. Budget నిధులు కేటాయించే ప్రతిసారి సంతుష్టి రాజకీయాలకు తెరలేపడానికి, ఒక వర్గానికి కొమ్ము గాయడానికి congress ప్రభుత్వం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఈ విషయంలో ఎలాంటి అతిశయోక్తి మనం డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఏం చేసింది అంటే ఇదే పోస్టర్ అండి. karnataka budget 1000 కోట్లు మైనారిటీ డెవలప్మెంట్ కోసం ఇచ్చింది. చాలా క్లియర్గా కనిపిస్తుందా? karnataka budget 2025లో 1000 కోట్లను మైనారిటీ డెవలప్మెంట్ కోసం కేటాయించింది. 150 కోట్లను వర్క్ ప్రొటెక్షన్ కోసం కేటాయించింది. 100 కోట్లను ఉర్దూ స్కూల్స్ కోసం కేటాయించింది. 6,000 కోట్లను ఇమామ్స్ కోసం, అంటే వాళ్ళ జీతభత్యాలు వాటి కోసం 6,000 కోట్లు కేటాయించింది. మరి హిందువులకు ఏంటి అంటారా? చూపిస్తా అది కూడా. చూసిండ్రా హిందువుల కోసం ఏం కేటాయించింది అనేది? ఎంత మంచి కొబ్బరి చిప్ప, అందులో కొబ్బరి కూడా లేదు. అదైనా తినుకుంటూ కాసేపు పోన్లే నవ్వులుకుంటూ ముచ్చట్లు పెడదాం అనుకుంటారే, ఖాళీ చిప్ప కేటాయించింది. నిజంగా బాబు సిద్ధరామయ్య, వక్ఫ్ బోర్డుకి కష్టం ఉందా? వక్ఫ్ బోర్డు సంపాదించుకున్న ఆస్తులు సరిపోలే. పాపం వక్ఫ్ బోర్డుని రక్షించాల్సిన అవసరం ఉందా? దానికోసం నిధులు అవసరం ఉందా? దిమాగ్ పనిచేయట్లే. జనాలు అడుగుతున్నారు వక్ఫ్ బోర్డు ప్రొటెక్షన్, ఏం ప్రొటెక్షన్ చేయాలి? వాళ్ళ నుంచి మమ్మల్ని ప్రొటెక్షన్, మా గుళ్ళను ప్రొటెక్షన్ చేయండి సార్. రైతులు దున్నే భూములు వచ్చి ఇది మాదే అంటారు. పాపం కష్టపడి కట్టుకున్న ఇల్లు బిడ్డ పెళ్లికో కొడుకు చదువుకో అమ్ముదామంటే మాదే అంటారు. రైల్వే స్టేషన్ మాదే అంటారు, ఎయిర్పోర్ట్ మాదే అంటారు. ఇక చదువిస్తే ఇంట్లో కూర్చొని కూర్చొని భారతదేశం మొత్తం ఒకప్పుడు ఔరంగజేబు, అక్బరు, బాబరు, బీర్బలు ఇలాంటి వాళ్ళు దాడి చేయడానికి వచ్చారు కాబట్టి ఇక మీరు మొత్తం కట్టకట్టుకుని ఏడైనా జావండి, ఇది మొత్తం మాదే, లేకపోతే మతం మారండి, లేకపోతే ముక్కలు ముక్కలు చేస్తామంటారు. ఇంకేంది సార్, ఇంకేంది వక్ఫ్ బోర్డుకి దాన్ని ప్రొటెక్షన్ చేయడానికి నిధులు? అవు, ఆలయాలను ప్రొటెక్షన్ చేయడానికి ఎంత నిధులు కేటాయించినావు ఆలయాల సంరక్షణ కోసం? ఈ 2023-24 బడ్జెట్లలో ఆలయాల నుంచి దేవాదాయ ధర్మాదాయ అనే శాఖకు వచ్చిన నిధులెన్ని? వాటిని ధూపదీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాల కోసం ఎంత ఖర్చు పెట్టారు? అన్యాక్రాంతమవుతున్న దేవాలయాల భూములను సంరక్షించడం కోసం, ప్రొటెక్షన్ చేయడం కోసం ఎంత కేటాయించారు చెప్పుండ్రి సార్.
చెప్పలేవరు కదా, మాటలు రావులు కదా. రైట్, ఏ మతానికైనా మత గురువులు చాలా ముఖ్యం. ఇమాముల కోసం 6,000 కోట్లు కేటాయించిండ్రు. బా సూపర్, అభినందిద్దాం. వాళ్ళంతా మీకు విధేయులుగా ఉండి మీకు ఓట్లు గుద్దుతారు. మరి ఆలయాల అర్చకుల కోసం, ధూపదీప నైవేద్యాలకు నోచుకొని ఆలయాల కోసం, అలాగే ఆ వేదాలను నేర్పిస్తున్న పాఠశాలల కోసం ఎంత కేటాయించిండ్రు? ఎందుకు కేటాయించలేదు? కర్ణాటకను ఏం చేద్దాం అనుకుంటారు? హిందువులను మతం మారమని సంకేతిస్తారా? లేకపోతే అరే హిందుగాళ్ళు బొందుగాళ్లే గాడ కేసీఆర్ చెప్పినట్టు మిమ్మల్ని మతాలుగా కులాలుగా విభజించి ఓట్లు వేయించుకోవడం ఎట్లా అనేది మాకు తెలుసు. రెడ్లు, కమ్మలు, కాపులు ఇట్లా ఇవన్నీ కాదంటే ప్రాంతీయ భావాన్ని రెచ్చగొట్టైనా మీతో ఓట్లు వేయించుకుంటాం, మీతో మాకు పెద్ద పని లేదు. మీ సంస్కృతితో మీ ఆలయాలలో ఏమంటారు, విఐపి దర్శనానికి ఎంత, వివిఐపి దర్శనానికి ఎంత, హారతికి ఎంత, అర్చనకెంత, అభిషేకానికి ఎంత అని టికెట్లు పెట్టి దోచుకోవడం మాత్రమే చేస్తాం. మేము పెట్టాల్సిందన్నీ కూడా అన్య మతాల కృపాకటాక్షాల కోసం పెడుతూ వాళ్ళకు నిధులు కేటాయిస్తూ వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలు మా సీట్లు కాపాడుకుంటాం అనుకుంటున్నారా? ఇక్కడ చూడండి, 100 కోట్లు ఉర్దూ స్కూల్స్ కోసమట. మరి వేద పాఠశాలల కోసం ఎంత కేటాయించిండ్రు? అసలు వేద పాఠశాలకు మీరు పైసలు ఇవ్వాల్సిన అవసరం లేదు బై. 23-24 సంబంధించిన బడ్జెట్లో అదే ఆదాయాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖల నుంచి ఎంత ఆదాయం వచ్చింది, అందులో వేద పాఠశాలల కోసం ఎంత ఖర్చు పెట్టిండ్రు? ఏంది ఈ కొబ్బరి చిప్ప, ఎంతకాలం బతకాలి? ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫోటోయే, నేనేమి స్పెసిఫిక్గా దీన్ని డిజైన్ చేయలే, కావాలంటే మీరు ఫేస్బుక్లో ఎతికినా కూడా దొరుకుద్ది. ఏంది ఇది? ఓ మర్చిపోయినా, ఈ కొబ్బరి కూడా కొట్టడానికి కూడా డబ్బులు తీసుకుంటారట చాలా గుళ్ళలో. 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు టికెట్లట. దేవాలయం ఆలయం నుంచి ఆదాయాలయం. ప్రభుత్వాలు నడపడానికి దేవాలయాల భూములు కావాలి, ప్రభుత్వాల ఉనికి కోసం దేవాలయాల ఆదాయాలు కావాలి. పైసలు తక్కువైనాయి అంటే చాలు, ఏం చేద్దాం రూపాయి అంటే ఆగన్నా హిందువులది దసరానో దీపావళో సంక్రాంతిలో వస్తుంది, ఛార్జీలు పెంచేసుకుందాం. ఏ ఆగన్నా గా 10 రోజులు పూలు పండ్లు రేట్లు పెంచేసుకుందాం. అదే అన్య మతాలకు సంబంధించి వస్తే హర్ని అమ్మ సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కదా, వీళ్ళు కూడా ఇబ్బడి ముబ్బడిగా వేరే ఊళ్ళు వెళ్తారు కదా అని ఎక్కడైనా ఛార్జీలు పెంచుడు చూసిండ్రా? పూల రేట్లు పెరుగుడు చూసిండ్రా? పండ్ల రేట్లు పెరుగుడు చూసిండ్రా? స్వీట్ల రేట్లు పెరుగుడు చూసిండ్రా? మళ్ళా మనోళ్ళే క్యాపులు పెట్టుకొని విందులు ఏర్పాటు చేసి అరే అని చెప్పి ఆ విందులో పాపం వాళ్ళు మహానుభావులు, ఒరిజినల్గా ఆ మతంలో పుట్టినోళ్ళు, వీళ్ళైతే అంతకు మించినోళ్ళలాగా వీళ్ళు ప్రతిరోజు నమాజ్ చేసేటోళ్ళలాగా చేతుల కళ్ళు తుడుచుకుంటూ అడుగులో అడుగేస్తూ ఖర్జూరా పండ్లు నోట్లో పెడుతూ ఇజ్జత్ అనేది రాజకీయ నాయకులు రోజు రోజుకు కోల్పోతున్నారు. ఇది బావేదనతో చెప్తున్న మాటే. ఎంతకాలం ఈ సంతుష్టీకరణ రాజకీయాలు? మీరు సంతుష్టీకరణ రాజకీయాలు చేయడం వల్ల వాళ్ళు మేము మాత్రమే గొప్ప, హిందువులంతా దుప్ప, మా వైపే రాజకీయ నాయకులు ఉంటారు కాబట్టి మా మసీదుల ముందు నుంచి పోతే తంతం, మా మసీదుల ముందు సౌండ్ చేస్తే ఊరుకోం, మేము మాత్రం మైకులు పెట్టి గోలలు చేస్తామనే దానికి ఈ రోజు వాళ్ళు తయారవుతున్నారంటే కారణం రాజకీయ నాయకులే. congress పాలిత రాష్ట్రాలలో జరుగుతున్న నిర్వాకమే. మింగ మెతుకు లేదు, మీసాలకు సంపంగి నూనట. ఆడ రాష్ట్రంలో మొత్తం దివాలా తీసుకుంటూ ఉచితాల పేరుతోటి ప్రజలను మోసం చేసి అవేవి అమలు చేయకుండా రాష్ట్రం మొత్తం దివాలా దిశలో ఉంటే ఈరోజు budget, అసలు budget అమలు చేసినావు, దాన్ని అందించడానికి పైసలు ఉన్నాయా కాకా? అంతేలే, అవినీతి నాయకుడికి రాష్ట్రాభివృద్ధి ఏం కనబడుతుంది? మరి దీని మీద మీరేమంటారు? నేను చెప్పిన మాటల్లో తప్పుందంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
కంటెంట్ 10 మందికి తెలియాల్సిన అవసరం ఉంది అనుకుంటే షేర్లు చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారానికి ఉపయోగపడుతుంది. చాలా కష్టపడుతున్నామండి బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి, త్వరలోనే చేరుకుంటాం. అప్పటిదాకా మాత్రం మీ అందరి ఆర్థిక సహాయం చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా మా ఛానల్కి చేయూతగా నిలవండి. వ్యాపార ప్రకటనల కోసం ఎంతోమందికి వ్యాపారాలు ఉండి ఉంటాయండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఖచ్చితంగా మా ఛానల్లో వ్యూవర్షిప్ బాగుంటుంది కాబట్టి మీ మార్కెట్ కూడా వృద్ధి చెందుతుంది, ఆర్థికంగా మా ఛానల్కి కూడా సపోర్ట్ అవుతుంది. కాబట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనే వ్యాపారస్తులు యాడ్స్ రూపంలో ఛానల్ని సంప్రదించండి. 8328500 576 నెంబర్కి కాల్ చేస్తూ ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.